ఫాలచంద్రో గజాననః వక్రతుండ శూర్పకర్ణో హేరంబ స్కంద పూర్వజః షోడశైతాని నామాని యః పఠేత్ శృణుయాదపి. ఇవి ఎవరైనా చదివితే గాని వింటే గాని విద్యారంభే, విద్యా ప్రారంభములో వాళ్లకు దిగ్విజయమే, ఇంకా విద్య శిఖరాలకు వెళుతుంది. వివాహేచ, వివాహం తలపెట్టారనుకోండి నిర్విఘ్నముగా వివాహం జరుగుతుంది ఆ ఇంటిలో. విద్యారంభే వివాహేచ ప్రవేశే, ఎక్కడికైనా లోపలికి వెళ్తున్నాం, ఆఫీస్కి వెళ్ళాం ఈరోజు కార్యాలయంలోకి, సాయంత్రం వచ్చేటప్పటికి విజయంతో తిరిగి వస్తాం. ప్రవేశే నిర్గమే తథా సంగ్రామే, నువ్వు మహాయుద్ధానికి వెళ్ళు. ఎప్పుడోసారి యుద్ధం చేయాల్సి వస్తుంది ప్రతి మనిషికి. నాకు పెద్ద పోట్లాటంటే ఇష్టం ఉండదు అనుకుంటావు, కానీ ఇష్టం లేని వాడికి కూడా ఎవడో వాడు పోట్లాటకి ఎప్పుడు వాడి పని అదే, అవతల వాడు వాడు ఎప్పుడు పోట్లాడుతూనే ఉంటాడు, వాడి జన్మ అది. అట్లాంటి వాడు ఎదురవుతాడు వీడికి, ఏదో తప్పదు పోట్లాడక, అక్కడి నుంచి దాటుకొని రావాలి. కాబట్టి సంగ్రామే సర్వకార్యేషు, నువ్వు ఏ పని తలుచుకుంటే ఆ పని. విఘ్నస్తస్య న జాయతే, అటువంటి వాడికి విఘ్నమే లేదు అన్నారు. ఒక్కసారి ఈ పదహారు నామాలు అందరికీ నోటికి రావాలి. కనీసం ఇవాళ ప్రారంభము కానివ్వండి, ఒక్కసారి అందరూ పలుకుదురు. సుముఖశ్చ, మళ్ళీ ఈ నేనెక్కడో మీరెక్కడో అన్నట్టు ఉన్నది, కానీ బాగా అంటే కూర్చోవడం కూడా మనం ఇలా కూర్చోకూడదు. దేవుడు కూడా ఇలా కూర్చోడు ఎప్పుడు. మీరు గణపతిని చూడండి, ఎప్పుడు ఇట్లనే ఉంటాడు. సుముఖశ్చ ఏకదంతశ్చ కపిలో గజకర్ణకః లంబోదరశ్చ వికటో విఘ్నరాజో గణాధిపః ధూమకేతుః గణాధ్యక్షః ఫాలచంద్రో గజాననః వక్రతుండః శూర్పకర్ణో హేరంబః స్కందపూర్వజః. ఇలా పదహారు నామ ధూ ధూమకేతు గణాధ్యక్ష ఫాలచంద్రో గజాననః హేరంబః శూర్పకర్ణః వక్రతుండః, ఈ పదహారు నామధేయాలు అసాధారణమైన శక్తిమంతములన్నమాట. ఈ పదహారు నామధేయాలు ఇవి చాలా చిన్న శ్లోకము.
Please subscribe to our YouTube channel. Like and share this video.